హలో, ఇంకా పండగలు అయిపోయాయంటే మనకి ఒకటే గుర్తొచ్చేది, వర్క్ లైఫ్ని మళ్ళా స్టార్ట్ చేసుకోవడమే కదా. హాలిడేస్, క్రిస్మస్, sankranthi అన్నీ అయిపోయా. ఇంకా ఈ పండగల తర్వాత మన పిల్లలకి ఏమవుతుందో తెలియదు కానీ సిక్ అయిపోతారు ఆటోమేటిక్గా. ఇంకా మన ఇంటి నిండా సిరప్లని వాళ్ళకి వేసి మనకి తలనొప్పి రావడం, వాళ్ళు వేసుకోరు, జ్వరాలు, దగ్గులు, జలుబులు తగ్గవు. రెగ్యులర్గా హాట్ వాటర్ మాత్రం మర్చిపోకండి. అసలే సీజన్ మంచిది కాదు కదా, అందులోనూ HMPV virus అంటే ఏందో మరి ఇంకొక టెన్షన్ మనకి. అండ్ ఫైనల్గా నా చాయ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాచ్ పెట్టుకోవడం మర్చిపోయాను వర్క్కి వెళ్తున్నప్పుడు. ఈ చాయ్ కూడా ప్రశాంతంగా తాగే అదృష్టం మనకు అస్సలు ఉండదు, ఎస్పెషల్లీ టాడ్లర్స్ మదర్స్కి కదా అని అనుకున్న వాళ్ళు కామెంట్ చేసేయండి. బాయ్ చెప్దాం అనుకుని ఇంకొక టాపిక్ గుర్తొచ్చింది, అది కూడా షేర్ చేసేస్తానే. ఇంకా మా చిలుకమ్మని తీసుకెళ్లకుండా నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను అనమాట. మా చిలుకమ్మని వాళ్ళ నాన్న దగ్గర వదిలిపెట్టేసి నేను పోతున్నా. నెమ్మదిగా సప్పుడు చేయకుండా పోదాం అనుకుంటే మా చిలుకమ్మ మాత్రం బాయ్ మమ్మీ అని ఎంత క్యూట్గా చెప్తుంది మాట. నాకు ఇంకా లవ్తో పాటు బోలెడన్ని కిసెస్ కూడా ఇచ్చేసింది. అవన్నీ దాచుకొని చాలా ఫస్ట్ టైం నా బేబీ లేకుండా వెళ్తున్నా అనమాట ఆఫీస్కి, I mean స్కూల్కి. చాలా బాధగా ఉంది కూడా నాకు. ఇంకా తప్పదు కదా, అన్నము టిఫిను ఏమీ తినరు, ఇంకా తప్పదు. ఇంకా చలో వెళ్ళిపోదామా మరి. ఇంకా మరి ఇన్ని రోజులు హాలిడేస్ తర్వాత మన బండి ఎంత నిగనిగలాడిపోయే అద్దంలా ఉంటుందా, బూజు పట్టేసి దుమ్ము అన్ని పట్టి ఉన్నాయన్నమాట. బేసికల్గా నేను అంత నీట్గా తుడుచుకోను కానీ మరీ ఎక్కువ హాలిడేస్ రావడంతో బాగా డస్ట్ పట్టేసింది కాబట్టి అలా పై పైన తుడుస్తున్నాను అనమాట. ఎప్పుడూ వర్క్ మనం లేటే, కనీసం మినిమంలో మినిమం హాఫ్ అన్ అవర్ అయినా లేట్గా వెళ్తాం అన్నమాట. ఎందుకంటే ఇన్ని చేసుకొని వెళ్ళాలి కాబట్టి ఒక్కదాన్నే చేసుకోవాలి. అఫ్కోర్స్ మా హస్బెండ్ హెల్ప్ చేస్తారనుకోండి. So that's it for today guys. Me holidays తర్వాత ఎలా ఉన్నదో డే అనేది కామెంట్ చేయండి. బాయ్.